మసీదులో వచ్చి ఇచ్చినారు. CAA అంటే Citizens Amendment Act. Citizens Amendment Act అంటే ఏమిటంటే భారతదేశంలో ఉన్న మైనారిటీస్ సంబంధం లేదు. 1947లో పాకిస్తాన్ ఒక దేశంగా ఏర్పడినప్పుడు, భారతదేశం ఒక దేశంగా ఏర్పడినప్పుడు పాకిస్తాన్ ఇస్లామిక్ దేశంగా ఏర్పడింది. పాకిస్తాన్ ఇస్లామిక్ దేశంగా ఏర్పడింది. ఆ రోజు పాకిస్తాన్లో 21% హిందువులు ఉన్నారు. బంగ్లాదేశ్, ఇప్పుడు బంగ్లాదేశ్ ఉండే పాకిస్తాన్ ఏరియాలో, అప్పుడు పాకిస్తాన్ దేశమే కాబట్టి 30% హిందువులు ఉన్నారు. ఈ హిందువులంతా భారతదేశంకు ఒక పక్క వస్తూ ముస్లిమ్స్ అంతా పాకిస్తాన్కి పోతా ఉంటే ఆడ బార్డర్లో మత కల్లోలాలై చాలా మంది, వందల మంది, వేల మంది చనిపోయినారు హిందువులు, ముస్లిమ్స్. అప్పుడు గాంధీ గారు, నెహ్రూ గారు, అదేవిధంగా సర్దార్ పటేల్ గారు ఒక అపీల్ చేశారు. మీరు హిందువులు ఎవరైతే పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో ఉన్నారో మీరు అక్కడే ఉండండి, మీకు ఎప్పుడైనా విపక్ష మీకు దీన్ని బట్టి, మతం బట్టి మీకు న్యాయం జరగకన్నా అంటే మిమ్మల్ని పౌరులుగా మేము తీసుకుంటాము, భారతదేశంలో మీకు సిటిజన్షిప్ ఇస్తాము, పౌరసత్వం ఇస్తాము, మీరు భయపడి ఇప్పుడు వచ్చి ఆ బార్డర్లో ఈ మత కల్లోలాల్లో మీరు చిక్కుకోవద్దని అపీల్ చేశారు. దానికి అనుగుణంగానే మన చట్టం చేశారు. చట్టం ఏమంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఉండేది 21% ఆ రోజు హిందూస్ ఉంటే ఈరోజు 1.7% మాత్రమే హిందూస్ ఉన్నారు. వారు దేశమన్నా వదిలి భారతదేశం కన్నా వచ్చి ఉండాలి, వేరే దేశానికన్నా పోయి ఉండాలి, లేకపోతే ఇస్లాం మతంలో అన్నా కన్వర్ట్ అయి ఉండాలి. ఎవరైతే ఆ 1.2, 1.7% ఉన్నారో, 1.7% ఉన్నారో హిందూసు, క్రిస్టియన్స్, సిఖ్స్, తర్వాత జైన్స్, బుద్ధిస్టు, భారతదేశంలో పౌరసత్వం వచ్చేదానికి నేరుగా మీకు పౌరసత్వం ఇస్తామని చెప్పారు. ఒకవేళ ముస్లిం మైనారిటీ అయితే పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి భారతదేశంలో పౌరసత్వం కావాలంటే మీరు అప్లై చేసుకోవాలని చెప్పారు. అప్లై ఎందుకు? అది ఇస్లామిక్ దేశాలు రెండు, బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఇస్లామిక్ దేశాలు. మీకు మతపరంగా మీకు వివక్షత చూపి ఆ దేశంలో, అందుకని మీరు అప్లై చేసుకొని భారతదేశంలో సిటిజన్షిప్ కావాలంటే రావచ్చు అని చెప్పారు. బాంబేలో ఒక పెద్ద సింగర్ ఉన్నాడు, అద్నాన్ సహాని అనుకుంటా ఆయన పేరు. అద్నాన్, మీరు కూడా చూసింటారు పాటలు.
చూసినారు కదా, ఆయన కూడా పాకిస్తానీ, కానీ నాకు భారతదేశం పైన నమ్మకం ఉంది, నాకు పౌరసత్వం ఏంటంటే ఇచ్చారు. ఇది CAA. ఏ భారతీయుల్లో ఉన్న ఏ మైనారిటీస్కు ఏ మీకు వర్తించదు ఇది. అర్థమైందా? ఎవరికైనా డౌట్ ఉంటే అడగండి, నేను చెప్తాను. ఏ భారతీయులు ముస్లిం, భారతదేశంలో హిందువులకి ఎంత హక్కు ఉందో, హిందువులు ఎంత పౌరులో, మీరు కూడా అంతే పౌరులు, తక్కువ పౌరులు కాదు ముస్లిమ్స్ ఇక్కడ కూడా. సో ఎటువంటి ఇబ్బంది లేదు, భారతదేశ ముస్లిం సంబంధం లేదు. రెండు, NRC, National Register of Certificate. ఇది ఏంటి? మీకు ఆధార్ కార్డు లాంటిది. అస్సాం రాష్ట్రంలో ఏమైందంటే, అస్సాం బెంగాల్ రాష్ట్రంలో పాకిస్తాన్ నుంచి, బర్మా నుంచి, బంగ్లాదేశ్ నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ శాతంలో వచ్చారు. ఇప్పుడు ఎక్కువ శాతంలో వచ్చి వాళ్ళకే ఉద్యోగాలు వస్తున్నాయి, వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళకే కాలేజీల్లో స్కూల్లో సీట్లు వస్తున్నాయి, వ్యాపారం అంతా వాళ్ళు తీసేస్తున్నారు. భారతదేశ పౌరులు హిందువులు ముస్లింలు ఇద్దరు కూడా వాళ్ళు అస్సాంలో ప్రొటెస్ట్ చేసి, మన దేశంలో మేము భారతదేశంలో ఉండే వాళ్ళకి మాకు అవకాశాలు పోతా ఉన్నాయి, ఇది సరైనది కాదు, ఆ దేశం నుంచి వచ్చి మా అవకాశాలన్నీ తీసుకుంటున్నారు, ఇది మీరు ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి ఫలాని సంవత్సరం తర్వాత వచ్చిన వాళ్ళని మాత్రమే భారతీయులుగా తీసుకోండి, లేకుండా ఉంటే వీటిల్లో మాకు ముందర హక్కు మాకు ఇవ్వాలి అని చెప్పారు. అది NRC. NRC మనకేం సంబంధం లేదు, మనకు ఓన్లీ రెండు రాష్ట్రాల్లోనే ఇబ్బంది ఉంది NRC. ఇది కూడా భారతీయ ముస్లిమ్స్కి ఎటువంటి సమస్య లేదు. పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన ముస్లిమ్స్కే ఆ రాష్ట్రంలో ఉన్న అవకాశాలు బట్టి ముస్లిమ్స్ అక్కడ అస్సాంలో ఉన్న ముస్లిమ్స్ కూడా ప్రొటెస్ట్ చేసినారు. దీంట్లో సర్వే చేసిన తర్వాత పెండింగ్లో ఉంది. ఇది NRC. ఎటువంటి ఇబ్బంది లేదు ఈ రెండింటి వల్ల. ఇప్పుడు భారతదేశం మీకు తెలుసో తెలీదో, మోడీ గారికి 6 ఇస్లామిక్ దేశాలు, 6 దేశాలు ఇస్లామిక్ దేశాలు అతి ఎక్కువ పౌరసత్వ పౌరులుగా అతి ఉన్నతమైన పదవి ఏదైతే ఆ దేశంలో ఉందో, మనకు భారతరత్న ఉన్నట్టు పురస్కారం, 6 ఇస్లామిక్ దేశాలు మోడీ గారికి అటువంటి పురస్కారాలు ఇచ్చారు. ఆఫ్ఘనిస్తాన్ ఇచ్చింది, UAE ఇచ్చింది, సౌదీ అరేబియా ఇచ్చింది, బహ్రెయిన్ ఇచ్చింది, తర్వాత వీళ్ళు పాలస్తీనా ఇచ్చారు. 6 దేశాలు ఇచ్చారు. ఆయన కోరతానే దుబాయ్లో, ఆయన కోరతానే UAE ప్రభుత్వం 27 ఎకరాలు ఒక ఇది కట్టేదానికి, దేవాలయం కట్టేదానికి ఇచ్చారు. దేవాలయం కట్టారు 500-600 కోట్లు పెట్టి. ఆయనకు అటువంటి స్వభావం ఉండే వ్యక్తి అయితే ఇస్లామిక్ దేశాలు ఎందుకు ఆయనకు అతి ఉన్నతమైన పురస్కారం ఇస్తాయి? బాగా ఆలోచన చేసుకోండి. ఎవరు కూడా, ఏ దేశం కూడా 14-15% ముస్లిమ్స్ ఉన్నారు. ఏ దేశం కూడా అభివృద్ధి చెందాలంటే అందరూ కలిసి అభివృద్ధి చెందుతుంది తప్ప ఒకరిని వదిలేస్తే అభివృద్ధి చెందదు. అందరూ కలిసి సబ్కే సాత్ సబ్కే వికాస్ అంటే అదే కారణం. అందరూ కలిసి అందరూ బాగుపడితేనే ఈ దేశం ముందరకు పోతుంది. ఆర్థికంగా మోడీ గారు ప్రధానమంత్రి అయిన రోజుకి మనం 10వ స్థానంలో ఉన్నాం. దేశాలన్నింటిలో మన భారతదేశ స్థానం 10వ స్థానంలో ఉన్నాం. ఈరోజు 5వ స్థానానికి వచ్చాం. 10 సంవత్సరాల్లో 5వ స్థానం, ఉన్నతమైన ఎకనామిక్ పవర్లో మనకున్న ఎకానమీ 5వ స్థానంలో ఉన్నాం. ఈ 5 సంవత్సరాలు మోడీ గారు మన ప్రధానమంత్రి అయితే 3వ స్థానాన్ని తెస్తానని ఖచ్చితంగా చెప్తున్నారు. 3వ స్థానం తేవాలంటే 14-15% ముస్లింలు వదిలేసి ఎట్లా దేశం ముందరకు పోతుంది? ఇది పూర్తిగా అసత్యము. యూపీలో కూడా 70% మైనారిటీస్ ఉండే దగ్గర బీజేపీ గెలుస్తారు. ఇది అసత్య ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే వీరు ఈ 10 సంవత్సరాల నుంచి ఈ ఎంపీ ఏమీ చేయలేదు. ఇంకా మన అప్పుడు సాయి ప్రతాప్ కష్టపడి నేను ఒక రైల్వే ట్రాక్ తెచ్చినా.